హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అయితే విడుదల అవుతున్నాయని మనకి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే ఎన్ని ఎకరాల రైతులకైతే చూసుకుంటే మనకైతే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే తొలి విడతగా రైతు భరోసా నిధులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఏ రోజు ఎంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తాయి, అలాగే మిగతా రైతన్నలకైతే ఏ రోజు నుంచి వారి ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూస్తే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందొచ్చు. కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే దాదాపు ప్రభుత్వం వైపు చూసి చూసి మనకైతే ఆశలు కొంచెం నిరాశలు అయితే అయ్యాయండి. ఎందుకంటే గతంలో ఏదైతే అధికారం వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పారో, సో అధికారం వచ్చి దాదాపు పదమూడు నెలలు అయితే అయిపోయింది. పద్నాలుగు నెలలు ఎప్పుడైతే రన్నింగ్ ఉన్నా సరే రైతులకైతే రైతు భరోసా పథకం ఇప్పుడు దాకా అమలు చేయలేదని చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా పైన సీఎంగా రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అలాగే ఇతర మంత్రులతో కూడా మాట్లాడుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి అఫీషియల్గా మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది దాకా అయితే ఉన్నారట. సో వీళ్ళందరి కోసం మనకైతే ఇప్పటి నుంచి అయితే డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. అసలు డబ్బులు ఏ రోజున వస్తుందంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చింది ఏదైతే ఉందో మనకైతే పదిహేను వేల రూపాయలు అనేది, సో దాంట్లో కొన్ని మార్పులు అయితే చేశారు. అదే హామీ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా అయితే వస్తున్నాయండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతన్నలకైతే ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళందరి కోసం ఇరవై ఆరో తారీఖు నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీకు రైతు భరోసా డబ్బులు ఈ రోజు మనకి రాలేదు కాబట్టి ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే వస్తున్నాయి. సో అప్పటి వరకు అయితే మీరు ఎదురు చూడండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరైతే వెంటనే పొందవచ్చు. అలాగే తప్పకుండా మన ఛానల్ అయితే కామెంట్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరు వెంటనే అనేది పొందవచ్చు. అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే మీకోసం నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.